Tollywood senior hero Padma Vibhushan megastar Chiranjeevi garu ఈ మధ్యన ఏ పబ్లిక్ ఈవెంట్లో చూసినా సరదాగా కనిపిస్తున్నారు. మరోపక్క ఆయన నటిస్తున్న విశ్వంభర షూటింగ్లో తీరిక లేకుండా గడుపుతున్నారు. వశిష్ఠ దర్శకత్వంలో మెగాస్టార్ నటిస్తున్న విశ్వంభర చిత్రం షూటింగ్ శరవేగంగా జరుగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. నిన్న మొన్నటి వరకు అల్యూమినియం ఫ్యాక్టరీలో వేసిన సెట్లో కొన్ని కీలక సన్నివేశాల షూటింగ్ జరిగిన విషయం తెలిసిందే. ఇప్పుడు కూడా ఇరవై రోజుల పాటు ఓ భారీ షెడ్యూల్ని వశిష్ఠ ప్లాన్ చేస్తున్నారు. హైదరాబాద్ శివార్లో వేసిన భారీ సెట్లో విశ్వంభర యాక్షన్ సీక్వెన్స్ అలాగే ఇంటర్వెల్ ఎపిసోడ్ని వశిష్ఠ చిత్రీకరిస్తున్నారు. మెగాస్టార్ కూడా ఉదయం నాలుగు గంటలకే షూటింగ్ హాజరవుతున్నారట. ప్రస్తుతం అయితే హైదరాబాద్ శివారు ప్రాంతంలో రామ్ లక్ష్మణ్ మాస్టర్స్ యాక్షన్ కొరియోగ్రఫీలో విశ్వంభర ఫైట్ సీక్వెన్స్ షూటింగ్ జరుగుతున్నట్లుగా తెలుస్తోంది. ఈ చిత్రంలో చిరుకి జోడీగా త్రిష నటిస్తోంది. ఇప్పటికే చిరు త్రిషలపై ఓ సాంగ్ని వశిష్ఠ కంప్లీట్ చేశారు. కొద్ది రోజులుగా విశ్వంభర యాక్షన్ సీక్వెన్స్ని వశిష్ఠ తెరకెక్కిస్తున్నారు. ఈ ఇరవై రోజుల షెడ్యూల్ ఫినిష్ అవ్వగానే చిరు భార్య సురేఖతో కలిసి సమ్మర్ హాలిడే ట్రిప్ కింద యూరోప్ వెళ్ళబోతున్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇక ఇదిలా ఉండగా ఈ మూవీ నుండి అదిరిపోయే న్యూస్ ఒకటి ప్రస్తుతం లీక్ అయింది. దాని ప్రకారం ఈ మూవీలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకిరా నందన్ నటిస్తున్నారట. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుందట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.